నవంబర్ 18 నాటికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనులు గుర్తించే ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు జాతీయ ఉపాధి హామీ కొమరోలు ఏపీఓ మహాలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల్ని ఎన్నిక చేసే టీం సభ్యులకు అవగాహన సమావేశాన్ని ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి ఏర్పాటు చేశారు. ఉపాధి హామీ పనులు గుర్తించే టీం సభ్యులుగా సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మరియు అగ్రికల్చరల్ అసిస్టెంట్లు మరియు సర్వేయర్లకు ఈ అవగాహన సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె వారితో మాట్లాడారు. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద చేయవలసిన పనుల్ని గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని, అందుకోసం టీం సభ్యులు వారి వారి పంచాయతీల్లో ఏ విధంగా పనులు గుర్తించాలి, ఎలాంటి పనులు గుర్తించాలి, ఏ శాఖల పరిధిలో ఎన్నెన్ని పనులు ఉండాలి అనే వాటిపై ప్రణాళిక సిద్ధం చేసుకుని తెలపాలని ఆమె కోరారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పనులు ఎక్కువగా వ్యవసాయానికి సంబంధించిన పనులను గుర్తించాలని ప్రభుత్వం ఆదేశించిన కారణంగా వాటిపై దృష్టి పెట్టి అందుకు అనుబంధంగా ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా టీం సభ్యులు నవంబర్ 18 నాటికి పూర్తి చేసి ఏ ఏ పనులు చేయాలో ప్రణాళికను అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు, సర్వేయర్లు ఇతరులు పాల్గొన్నారు.
14 గ్రామ పంచాయతీల్లోని సచివాలయ సిబ్బంది అయినటువంటి అగ్రికల్చర్ అసిస్టెంటు, ఇంజనీరింగ్ అసిస్టెంటు, అలాగే సర్వేయరు, ఈ ముగ్గురి క్యాడర్స్ వాళ్ళను మన ప్లానింగ్ ప్రాసెస్లో, అంటే ఎన్ఆర్ఈజెస్లో చేసేటటువంటి ప్లానింగ్ ప్రాసెస్లో టీం మెంబర్స్గా వారిని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మూడు క్యాడర్స్ను ప్లస్ ఎన్ఆర్ఈజెస్ సిబ్బందితోటి ఒక అవగాహన సదస్సులాగా ఏర్పాటు చేసి ఈ ప్లానింగ్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తాము, మనం ప్లానింగ్ ప్రాసెస్లో ఎలాంటి వర్క్స్ ఐడెంటిఫై చేయాలా, ఆ ఐడెంటిఫికేషన్ చేసేటప్పుడు మాకు డిపార్ట్మెంట్ వైజ్గా ఏ విధమైనటువంటి సహకారం అందించాలనే విషయంపై వాళ్ళతో కూలంకషంగా డిస్కస్ చేసుకొని ప్లానింగ్ ప్రాసెస్లో కూడా ఏ విధంగా మనం చేయాలనేది కూడా వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి దానికి ఒక షెడ్యూల్ తయారు చేసుకొని ఆ షెడ్యూల్ను కూడా మేము అన్ని గ్రామ పంచాయతీలలో కమ్యూనికేట్ చేసి వచ్చే నెల నవంబర్ 18వ తేదీన ఈ ప్లానింగ్ ప్రాసెస్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మ్యాక్సిమము అగ్రికల్చర్కు సంబంధించిన రిలేటెడ్ వర్క్స్ను ఐడెంటిఫై చేసే విధంగా మేము ఒక ప్లాన్ అనేది తయారు చేసుకొని ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో డిస్కస్ చేసుకోవడం జరిగింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.